ఈ వీడియోలో నా సంస్థలో జాయిన్ అయినటువంటి పిల్లలందరి కోసం black and black T shirt, pant మరియు షూలను డిస్ట్రిబ్యూట్ చేయడానికి మా ఊరి నుండి ఓ నలుగురు మంచి వ్యక్తులను ఎంచుకున్నాను. వారిలో నాగరాజు నాయక్ అన్న, కులాయిప నాయక్ మామ, గోపి నాయక్ మామ మరియు నారాయణ స్వామి నాయక్ అన్నను ఎంచుకొని ప్రత్యేకంగా ఆహ్వానించాను. వీరికి పిలవడానికి ఒక బలమైన కారణమే ఉంది. ఎందుకంటే నేను ఇప్పటిదాకా చూసిన ప్రకారం వారు ఎవరితోనూ గొడవలకు కానీ, వీళ్ళది వాళ్ళకి చెప్పడం, వాళ్ళది వీళ్ళకి చెప్పడం కానీ, అనవసరమైన మాటలు మాట్లాడడం కానీ అలాంటివి ఏది కూడా చేయరు. వారు వారి ఇంటి పనులు, పంట పనులు చూసుకుంటా సంతోషంగా ఉంటారు తప్ప వేరే వాళ్ళ జీవితాల్లో వేలు పెట్టడం నేను చూడలేదు. అలాంటి వారి చేతుల మీదుగా పిల్లలకి ఇవ్వడం ఒక మంచి కార్యంగా భావించాను.
మనం ఏం చేయబోతున్నాం బాబా? ప్రజల్ని మార్చబోతున్నాం. ప్రజలంటే ఎవరు? మన ఊరోళ్ళు. మనమంతా ప్రజలే కదా. మన ఊరిని మార్చబోతున్నాం. ఏం మార్చబోతున్నాం? మన ఊరిని మార్చబోతున్నాం. ఎలా మార్చబోతున్నాం? మనం మారి ఊరిని మార్చాలి. మారుతాం, మారుతాం. మేం మారి, మేం మారి. తప్పు చేస్తారా? తప్పు ఏదైనా ఎన్ని రకాల తప్పులు? చాలా రకాలు ఉన్నాయి కదా. తప్పులు చేస్తారా? తప్పు చేయం, తప్పు చేయం. వారి కుటుంబము, వారి సంపాదన, వారి వారి జీవితాల్లో మంచి బతుకుతున్నారు తప్ప ఇప్పటిదాకా నేను చూడలేదు ఎవరి గురించి కానీ తప్పుగా. ఇప్పటిదాకా ఫలానా వ్యక్తి అది, ఫలానా వ్యక్తి ఇది అని ఒకరి గురించి చాడీలు చెప్పరు ఎప్పుడు నేను చూడలే. బయట తిని తాగి తందానాలాడి గొడవ పడే అలవాటు లేదు. అందుకనే వారి చేతుల మీదుగా మీకు ఏం చేపిస్తున్నా? మన యూనిఫామ్, షూస్ వారి చేతుల మీదుగా మీకు అందజేస్తున్నాను. కూర్చున్న ఈ ఐదు మంది కోసం గట్టిగా చప్పట్లు. మీరు కూడా వారిని చూసి నేర్చుకోవాలి. ఒకప్పుడు ఆయన కూడా మా నాన్నలాగే ఆయన కూడా ఒకప్పుడు తాగి, అంటే గలీజ్గా, అంటే గలీజ్ కాదు, అంటే తాగి అల్లరిగా ఉండేటోళ్ళు. కానీ ఇప్పుడు 10 మందికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి ఎవరు? మీ ముందు నిలబడి ఉన్నారు కదా మా అన్న నారాయణ స్వామి నాయక్. గట్టిగా చప్పట్లు. రైట్, అన్న చేతుల మీద ఎంతమంది తీసుకుంటారు? అన్న చేతుల మీదుగా ఐదు మంది, ఐదు మంది, ఆరు మంది, అంతే. ఐదు మంది. నేనే చెప్తా. ఓకే, చేతులు ఎత్తు. అన్న ఇంటి పక్కన ఉండే వాళ్ళకి మాత్రమే అవకాశం. లక్ష్మీనారాయణ లేవు, ఎల్లు తీసుకో. ఈ వాళ్ళు ఉండేటోళ్ళు ఎవరు? అరే పాప, అక్కడ కాదు. రైట్ బాబు, ఫోటో బాబు. బాబా, ఫాస్ట్ గా పేర్లు చెప్తా, పటాపట్ రావాలి. ధనుష్ లేదా? సీరియల్ నెంబర్ 32, ఫాస్ట్ గా బాబు, ఫోటో బాబు. 32 ఫాస్ట్ కి. గౌతమ్ ఉందా? ఎంత నెంబరు? 36, ఫాస్ట్ గా, 36. 30 పోతుంది.
యూనిఫామ్.
ఏం యూనిఫామ్? ఏం యూనిఫామ్?
ప్రజాపార్టీ యూనిఫామ్. 33. Right, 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 fast. ఇదమ్మా, అమ్మ, అలా. బాబు, నువ్వు అడుగు బాబు. రా పాప, రా పాప, ఏమంటుంది? ఫాస్ట్గా. రైట్ బాబు. మాట్లాడండి.